తెదేపా జిల్లా అధ్యక్షుడు కొల్లకుంట అంజినప్ప అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందించడమే ప్రభుత్వ ధ్యేయమని పేర్కొన్నారు. మంగళవారం హిందూపురం గ్రామీణ మండల తెదేపా విస్తృత స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో అధికశాతం ఏడాది కాలంలోనే అమలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. భవిష్యత్తులో మరిన్ని సంక్షేమ పథకాలను తీసుకురావడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమాన్ని వంద శాతం పూర్తి చేసిన ఇరవై మంది బూత్ ఇన్ఛార్జులను సత్కరించారు. అనంతరం అనుబంధ కమిటీలను ఎన్నుకున్నారు. మహిళలకు ఉపాధి కల్పనే ప్రభుత్వ లక్ష్యమని Hindupuram municipal chairman D Ramesh Kumar పేర్కొన్నారు. మంగళవారం పట్టణంలోని రహమత్పూర్లోని కుట్టు శిక్షణ కేంద్రంలో తొంభై రోజులు పూర్తి చేసుకున్న నూట నలభై నాలుగు మంది మహిళలనుద్దేశించి ఆయన మాట్లాడారు. ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ మహిళల కోసం ఐదు వేల కుట్టు మిషన్లు, పది శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేశారని తెలిపారు. రహమత్పూర్ శిక్షణా కేంద్రంలో శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు త్వరలోనే ఎమ్మెల్యే చేతుల మీదుగా ధృవపత్రాలు, కుట్టు మిషన్లు పంపిణీ చేస్తామని రమేష్ కుమార్ వివరించారు.